ఇంకా చిన్నీకైతే కావేరికి ఏం తినిపించాలని, తనతో ఎలా స్పెండ్ చేయాలని చెప్పని అనుకుంటుందో అలా అన్నీ చేస్తూ తనకు ఐస్ క్రీమ్లు అలాగే బెలూన్స్ అన్నీ తీసిస్తూ చాలా సంతోషంగా ఉంటుంది. అప్పుడు అమ్మ స్కూటీ ఆపు, నాకు మొక్కజొన్నల పొత్తులు తినాలని ఉందని చెప్పానంటే ఈ లోపల అక్కడికి బాలరాజు కూడా అయితే వస్తాడు. రావడంతో వాళ్ళిద్దరూ అలా తింటూ ఉంటే చాలా సంతోషపడి, నువ్వు ఎంత సంతోషంగా ఉన్నారు మీరిద్దరూ, ఆ తల్లి కూతురులాగా నేను మీరిద్దరిని ఇలా చూడాలనుకున్నానని చెప్పని అనుకుంటూ ఉంటాడు. ఈ లోపలైతే తను భారతమ్మ అయితే ఫోన్ చేస్తుంది, చందు లోహిత అయితే వచ్చేసారు, ఇంకా కోడలు మనవరాలు రాలేదురా అని చెప్పనంటే బాల అంటే అప్పుడు లేదు వాళ్ళ అమ్మతో కలిసి వస్తుంది తను స్కూటీ మీద అని అయితే చెప్తాడు. సరేరా ఉంటాను నేనని చెప్పని తనైతే చెప్పేస్తుంది. అప్పుడు వాళ్ళతో పాటే బాలరాజు కూడా వాళ్ళ ముద్దరిలో తనని కూడా ఊహించుకొని మీతో కూడా ఇలాగే నేను గడపాలని ఉందని చెప్పని అప్పుడు వాళ్ళతోనే మొక్కజొన్న పొత్తులు తింటూ ఒకరికొకరు తినిపించుకుంటున్నట్టుగా తనైతే ఊహించుకుంటూ ఉంటాడు. ఈ కళ నిజమైతే బాగుండు అని చెప్పని అనుకుంటూ ఉంటాడు. కానీ నా కూతురు నా భార్య సంతోషంగా ఉండాలంటే ఆ దేవాగాడి అడ్డు మాత్రం వాళ్ళిద్దరికీ ఉండకూడదని చెప్పని ముందు దేవాని అంతం చేసిన తర్వాతే నేను రంగంలోకి దిగాలని చెప్పని తనైతే అనుకుంటాడు. ఇంకా చిన్నినైతే తీసుకొని ఇంటికి వెళ్తే ఇంకా అలాగే సరళ అందరూ అయితే చూసి షాక్ అవుతారు. ఇంకా సత్యంకైతే ఇంకా వాళ్ళ చెల్లిని అలా చూసేటప్పటికి చాలా సంతోషంగా ఉందమ్మా అని చెప్పని అంటూ ఉంటే ఇంక చెయ్యి పట్టుకున్న చెయ్యి అయితే విడిచేస్తుంది. నేను నిన్ను గంట వరకే నా ఫ్రెండ్గా ఉండమన్నాను, గంట అయిపోయింది, ఇంక చెల్లు, ఇంక నువ్వు నువ్వే నేను నేనే అని చెప్పనేసి తనైతే పైకి వెళ్ళిపోతుంది. పైకి వెళ్ళేసి భారతమ్మ పట్టుకొని చాలా సంతోషంగా ఈరోజు అంటే నా జీవితం తరిగిపోతుంది అనుకుంటున్నట్టు నేను, కానీ ఇప్పుడు మాత్రం నా జీవితం ఇంకా చాలా పెరిగిపోయిందంటే నా కూతురుతో గడిపిన క్షణాలన్నీ చాలా బాగున్నాయి, నాకు ఎప్పటికీ తనతోనే ఉండాలనిపిస్తుంది ఆంటీ అని చెప్పని తనని పట్టుకొని తిప్పేసి నేను ఇది శాశ్వతంగా కావాలి, నేనే మీ అమ్మనని చెప్పేస్తాను అని అంటే ఈ లోపల భారతమ్మ అయితే తను ఆపుతుంది. ఇంకా నాగవల్లి అయితే ఇంకా భైరవి అయితే నేను ఇప్పుడు కావేరి బతికే ఉందని నిజంగా తెలిసిందంటే మేడం నా జాబ్ పోతుందంటే, నీ జాబ్ పోవడం ఏమో కానీ నా పగ ఎట్టు పోతుందని ముందు నువ్వు ఆ పనిలో ఉండు అంటే అప్పుడు భైరవి నేను కనుక్కుంటాను మేడం అని చెప్తుంది.